ప్రతి మనిషి గాలి పీలుస్తున్నాడా లేదా దయచేసి చెప్పండి. మనం పుట్టినప్పటి నుంచి, కళ్ళు గర్భంలో ఉన్నప్పటి నుంచి మనకి గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉన్నాయి కదా.
తల్లి కడుపులో
ఈ గాలి ఎవరు సృష్టించారు? మనం ఎవరమైనా సృష్టించామా ఈ గాలి? మనం ఈ భూమి మీదకి వచ్చేటప్పటికే ఈ గాలి ఉన్నదా, లేకపోతే ఈ గాలిని మనం ఎవరైనా సృష్టించామా? దయచేసి చెప్పండి ముక్త కంఠంతో ఒకసారి.
ముందే ఉంది.
మనం వచ్చేటప్పటికే ఉన్నది. సో వచ్చేటప్పటికే ఉన్నదానిని మనం ఈ భూమి మీదకి వచ్చేటప్పటికే ఉన్నదానిని మనం వాడుకుంటున్నాం, అవునా? ఒక్క క్షణం గాలి లేకపోతే మనం బతకలేము కదా. కాసేపు ముక్కు మూసుకుని చూడండి, ఉండగలుగుతామా? లేదు కదా. సో అది ఒక విషయం. రెండోది, మనం తెల్లారు లేస్తే కాఫీ దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేదాకా మనం పొయ్యిని వాడుతున్నామా? అగ్నిని వాడుకుంటున్నామా? అగ్ని అనేది మనం పుట్టేటప్పటికే ఉన్నదా, లేకపోతే మనం ఏమైనా సృష్టించామా? మన గ్యాస్ స్టవ్లు అవి సృష్టించవచ్చు, అవునా? అక్కడ సూర్యుడి రూపంలో చంద్రుడి రూపంలో ఉన్నటువంటి ఆ ఉష్ణాన్ని మనం ఏమైనా సృష్టించామా? దయచేసి చెప్పండి. లేదు కదా, ముందరే ఉన్నాయి. దాన్ని మనం వాడుకుంటున్నామా? ఏమన్నా రెంట్ పే చేస్తున్నామా? గాలి పీల్చుకునేందుకు ఏమన్నా రెంట్ పే చేస్తున్నామా? ఏమన్నా రెంట్ ఎప్పుడైనా ఎక్కడైనా? లేదు కదా.
ఐసీయూలో పెట్టి ఉంది.
ఐసీయూలో పెడితే ఆక్సిజన్, స్పెషల్ ఆక్సిజన్కి ఉన్నది, అవునా? ఐసీయూలో పెట్టినప్పుడు నీకు మిగతా వాళ్ళకి ఇచ్చే ఆక్సిజన్ కంటే ఎక్కువ ఇవ్వాలి కాబట్టి, నీ గొప్ప శరీరాన్ని నిలపాలి కాబట్టి, నువ్వు బతికి ఇంకా ఈ ప్రపంచాన్ని ఉద్ధరిస్తావని అనుకుని ఎక్స్ట్రా ఆక్సిజన్ పెడుతున్నారు, ఓకేనా? సరే, అక్కడ మనం ఏం చేయట్లేదు. ఆ రెండు వచ్చాయి. ఇంకా మూడోది, ఈ భూమి మీద నుంచి మనం ఎన్ని వస్తువులు ఈ భూమిలో నుంచి తీసుకుంటున్నాం? ఆహారం అంతా భూమిలో నుంచే వస్తున్నది కదా. మనం నిలబడటానికి ఆధారంగా ఉన్నది ఈ భూమే కదా. అలాగే మనం అనేక అనేక మనం నీటి కోసం కానీ దేనికోసం కానీ ఈ భూమిని అనేక విధాలుగా కష్టపెడుతున్నాం, అనేక విధాలుగా వాడుకుంటున్నాం.
బంగారం కోసం
ముఖ్యంగా ఆడవాళ్ళు ఒక గ్రాము బంగారం తీసుకోవాలంటే మన భూమిని ఎంత అల్లకల్లోలం చెయ్యాలో మనకి తెలియదు.
టన్ను తవ్వాలి.
అలా నిజంగా చూసిన వాళ్ళు బంగారం అనేది వేసుకోం అసలు. ఎన్ని జీవులు చనిపోతాయో, ఎంత ఎంత కష్టపడి ఆ గనులలో జీవులు ఎంతమంది మనుషులు భూస్థాపితమైపోతున్నారో మనకి తెలియదండి.
ఏమా
తెలియక బంగారం వెనకాల పడతాం. దయచేసి ఏమనుకోకండి. అంటే సో మనం భూమికి ఏమన్నా ఎప్పుడైనా మనం పుట్టంగానే ఉంది కదా భూమి, సరే భూమికి రెంట్ కడుతున్నామండి, ఇల్లు కడుతున్నాము, ఇల్లు కట్టుకున్న తర్వాత రెంట్కి ఇస్తున్నాం కాదు. మామూలుగా భూమిని మట్టి రూపంగా వాడుకుంటున్నాం కదా, దానికి మనం ఏమన్నా రెంట్ కడుతున్నామా? భూదేవికి ఏమన్నా ఇక్కడ భూమిని కాలి కింద భూమి స్థిరంగా నిలబడటానికి ఏమన్నా రెంట్ కడుతున్నామండి ఎప్పుడైనా? నువ్వు పుట్టేటప్పటికే భూమి ఉన్నది, దాన్ని వాడుకుంటున్నావు, అవునా? ఇప్పుడు ఏమేమి వచ్చాయి మనకి? గాలి, భూమి, ఇంకా అగ్ని వచ్చాయి కదా. ఇంకా నీరు దగ్గరకు వస్తాం. సరే, మనకి తెల్లారి లేస్తే నీటితోనే అవసరం. ధనవంతులకైతే ఇంకా అసలు వాళ్ళు వాడే గ్యాలన్స్ ఆఫ్ వాటర్ మనం చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ రేపు అందరూ ధనవంతులుగానే ఉన్నారు. భారతదేశంలో పేదవాళ్ళు అంటే ఎవరు లేరండి. పేదవాళ్ళు ఎవరున్నారండి? తిని పారేసే స్థితికి వచ్చేసాం మనం. మనం తిని పారేసేది అనేక వేల జీవులు తిని బతుకుతున్నాయి. అంత గొప్పగా మానవుడు అంటే పారేయటం ఒక తినటం, పారేయటం, కట్టుకోవటం, అవతల పారేయటం ఒక గొప్ప విషయంగా మనం భావిస్తున్నాం. ఎంత తప్పో పూర్వీకులు చెప్పిన వాళ్ళని ఈ ముసలి వాళ్ళు పీనాసి వాళ్ళని అని వాళ్ళని పక్కన పడేస్తున్నాం మనం. వాళ్ళు పొదుపుగా బతకటం ఎంత గొప్ప విషయమో, పొదుపుగా బతకమంటల్లా ప్రకృతికి మనం ఎంత సహాయం చేస్తున్నామో అనే విషయం చెప్పడానికి ప్రయత్నం చేస్తే కూడా మనం వాళ్ళ మాట వినం, పక్కకి వెళ్ళిపోతాం. వీళ్ళు చాతగాని చవటలు మనం సంపాదించగల.
ఒక్క నిమిషం. గాంధీ గారు ఆయనకు వచ్చిన లెటర్స్ వెనక పెట్టి ఆయన రాసేవాడు.
వెనకాల వైపు కూడా రాసేవారు.
వచ్చిన ఉత్తరం వెనకాల రాసేవాడు. అంటే జాగ్రత్త అని చెప్పి.
సో అట్లా ఆ నీటిని వృధా చేయటంలో ప్రథముడు మానవుడు. పాపం మిగతా జంతువులు ఎక్కడన్నా పడితే నీటి చలమంటూ దొరికితే వాటికి అసలు చెరువులు మాయం చేసాము, నదులు మాయం చేసాము, సముద్రాలను కూడా మాయం చేసే స్థితికి వచ్చేసాం మనం. మెల్లమెల్లగా సముద్రాలు కూడా పోతాయి, కొన్నాళ్ళైతే ఎండిపోతాయి. ఎందుకంటే నదుల్ని సముద్రంలో కలవనివ్వట్లేదు కదా మనం, కలవనివ్వట్లేదు కదా, ఎక్కడికక్కడ ఆనకట్టలేసాం కాబట్టి కొన్నాళ్ళైతే సముద్రాలు కూడా ఎండిపోయే పరిస్థితికి వచ్చేసాయి. సో ఆ నీరు మీరు పుట్టేటప్పటికే ఉన్నదా, లేకపోతే మీరేమన్నా సృష్టించారా? లేదు కదండి. నీరు అప్పటికే మనం పుట్టేటప్పటికే నీరు ఉన్నది మనకి, నీరు తాగటానికి అక్కడ ఆల్రెడీ ఉన్నది. సో దానికి మనం ఏమన్నా రెంట్ పే చేస్తున్నామా? నీరుని ఏమన్నా మనం సృష్టించామా? లేదు కదా. సో ఇప్పుడు 4 అయిపోయినాయి. ఆకాశం మనకి కావలసినంత స్థలం ఇవ్వబడింది. మనిషి ఎంత 6 అడుగులు, 7 అడుగులు, 8 అడుగులు పెరిగాడు అనుకోండి. సరే, ఒక్కొక్కడు ఇప్పుడు మనం కట్టుకుంటున్నటువంటి ఇల్లు అదివరకు ఏంటంటే ఓ గుడిసె వేసుకునేవాడు, కొన్నాళ్ళు అయిన తర్వాత పెంకుటిల్లు కింద మారాం, తర్వాత డాబాలు అయ్యాయి. ఇప్పుడు మల్టీ కాంప్లెక్సెస్ ఒక్కొక్కళ్ళకి ఒక 10 ఇళ్ళు వాళ్ళ పేరిట ఉంటున్నాయి. అంటే అంత స్థలం ఆక్యుపై చేసేసుకుంటున్నాం మనం. దానికి ఏమైనా మనం రెంట్ కడుతున్నామంటే ఇంతంత స్థలానికి ఇది నాది, నేను సంపాదించింది అని అనుకుంటున్నాం మనం. ఆ స్థలం అంటూ లేకపోతే మనం ఎక్కడ కట్టుకుంటామండి? ఆకాశానికి మనకి ఏమన్నా ఎప్పుడైనా రెంట్ కడుతున్నామా మనం?
పాయింట్ ఏంటి?
భూమి ఎప్పుడు ఉంది, పేర్లు మారుతున్నాయి,
ఆ భూమి ఎప్పుడూ ఉంది, పేర్లు మార్చుకుంటున్నాం.
పేర్లు మారుతున్నాయి. మార్చి మేపారు.
ఇది ఇంతవరకు నాది, ఇంతవరకు నీది, ఇంతవరకు నాది అంటే ఎవరి దగ్గర డబ్బు, అహంకారం, మదం ఉందో వాడి ఇష్టం వచ్చినట్టు రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నాడు. పేదవాడికి ఇప్పుడు గజ స్థలం దొరకకుండా చేసేసాం మనమంతా గొప్పవాళ్ళం. సో కాబట్టి ఈ పంచభూతాలు అనేటటువంటి ఈ ఐదింటికి మానవుడు ఎప్పుడు ఏ విధమైన రెంట్ కానీ లేకపోతే ఒక కృతజ్ఞత, అమ్మా తల్లి భూదేవి నాకు ఇంత ఇస్తున్నావు, అమ్మా తల్లి నదీమ తల్లి నువ్వు నాకు ఇంత ఇస్తున్నావు, లేకపోతే గాలి ఆ చిరంజీవి అయినటువంటి హనుమంతుడిని తలుసుకుని గాలి నాకు ఇంత చక్కగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి సహాయపడుతుందని, ఈ పంచభూతాలకి ఎప్పుడూ మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం కానీ వాటికి నయా పైసా రెంట్ మనం కట్టటల్లా. అంటే మనమంతా అప్పుల వాళ్ళమేనా? ఏమండి, మీకు ఎవరైనా అప్పు ఎగేస్తే మీరు ఏం తిడతారు వాళ్ళని? ఏమంటారు వాళ్ళని? దుర్మార్గుడు వీడు, నాకు చేసిన అప్పు ఎగేసి నా మొహం చూడకుండా పక్క గల్లీలోంచి వెళ్ళిపోతున్నాడని అనుకుంటామా లేదా? ఇప్పుడు ఈ పంచభూతాలు ఈ మానవుడిని ఇలా అనుకోవాలా, అనుకోకూడదా? ఏమండి, ఏమన్నా ఎప్పుడైనా ఏమన్నా కృతజ్ఞత ఆకాశానికి కానీ, వాయువుకి కానీ, నీరుకు కానీ, గాలికి కానీ, దేనికైనా ఒక్క కృతజ్ఞత మనం చెప్పిన పాపాన్ని పోదమ్మా. సో అందుకే అన్నమాచార్యులు అన్నాడు, అప్పుల వాళ్ళమే అందరును, మనం అందరం అప్పుల వాళ్ళమే, దుర్మార్గులమే, ఒప్పుకోవాలి మనం. ఆ అప్పు నుంచి నిన్ను బయట పడేసేదే గురుతత్వము. ఆ గురువు నీ చేత నువ్వు చేసినటువంటి అప్పులన్నిటినీ తీర్చే విధంగా అప్పు తీర్చి కుప్పగాల్చి నీ యొక్క పాపాలని భస్మీపటలం చేసేటటువంటి దారి గురువు చూపిస్తాడు.